హుస్నాబాద్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యవేక్షించారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు, కొత్త చెరువు, పల్లె చెరువు అభివృద్ధి పనులు పరిశీలించారు. కట్ట సుందరీకరణ పనులు వేగవంతం చేయాలని సూచించారు. హుస్నాబాద్ ప్రారంభంలో నిర్మిస్తున్న స్వాగత స్టాచ్యూ పనులు పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. జాతీయ రహదారి డివైడర్ మధ్య జరుగుతున్న అభివృద్ధి పనులు, ప్లాంటేషన్ కార్యక్రమాలను, ఇండోర్ స్టేడియంను పరిశీలించారు. స్టేడియంలో అన్ని క్రీడలు జరిగేలా అభివృద్ధి చేస్తామని తెలిపారు. మొండికుంట ప్రభుత్వ భూమిని పరిశీలించారు. గౌరవెల్లి ప్రాజెక్టు కూడి కాలువ 16.5 కిలోమీటర్ల మేర బైక్ పై ప్రయాణించే కాలువ పనులు పరిశీలించారు. గౌరవెల్లి ప్రాజెక్టు ఈ రాముల ఇతర అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలతో బైక్పై వెళ్లి కూడి కాలువ నిర్మాణం పూర్తయినప్పటికీ అక్కడక్కడ అడ్డంకులు, పలు గ్రామాలకు కాలువలపై అవసరమైన బ్రిడ్జ్ల నిర్మూలనను పరిశీలించి చేయాల్సిన మరమ్మతులు, తొలగించాల్సిన చెట్లు, కాలువలు పూర్తయితే బీడుగా ఉన్న వేలాది ఎకరాలు సస్యశ్యామలం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టు ఎడమ కాలువ 15 కిలోమీటర్ల మేర కోహెడ చిగురుమామిడి వరకు పూర్తయిందని, కెనాల్ మొత్తంలో అక్కడక్కడ రెండు చిన్న బ్రిడ్జిలు అడ్డంకులు ఉన్నాయని తెలిపారు. మొత్తం నియోజకవర్గంలో 1200 ఎకరాల భూమి సేకరణ జరగాల్సి ఉందన్నారు. 250 కోట్ల నిధులు కావాల్సి ఉందని, ఇప్పటికే నిధులు విడుదలకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి సహకరిస్తున్నారని తెలిపారు.
అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కెనాల్ కూడా దాదాపు 15 కిలోమీటర్లు కోహెడ చిగురుమామిడికి సంబంధించి కూడా అది కూడా తయారై ఉంది. ఈ కెనాల్ మొత్తంలో ఒకటి రెండు హర్డిల్స్ ఉన్నాయి. అవి పూర్తి చేసుకోవడంతో పాటుగా కాలువలకు సంబంధించి మొత్తం నియోజకవర్గంలో దాదాపు 1200 ఎకరాల భూమి అక్వైర్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించి 250 కోట్ల నిధులు కావాల్సి ఇప్పటికే నిధుల విడుదలకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారు పూర్తిగా సహకరిస్తా ఉన్నారు. తొందరలోనే మొన్న ముఖ్యమంత్రి గారు హుస్నాబాద్కి వచ్చినప్పుడు కూడా ప్రకటించినారు. దీనితోటి ప్రారంభం, దీనికంటే తర్వాత ప్రారంభమైన రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, మల్లన్న సాగర్ పూర్తయినాయి. ఇక్కడ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఆటంకం అనవసరంగా కొంత వ్యవస్థను క్రియేట్ చేసి జరుగుతూ ఉన్నది. తప్పకుండా మేము ఆ ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఈ కాలువల ద్వారా 57,000 ఎకరాలు ఈ ప్రాంతానికి, గండిపల్లి 14,000 ఎకరాలతో పాటుగా ట్యాంక్స్ అన్ని.